సార్ ఇప్పుడు ఇది వచ్చేసి మా చాఫ్ కటింగ్ సిస్టమ్ అండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో లేబర్ ప్రాబ్లం ఉన్నందువల్ల మేము ఏంటంటే మ్యాక్సిమం ఆటోమేషన్కి రావటం జరిగింది. జనరల్ చాఫ్ కట్టర్స్ కాకుండా ఈ tractor mounted chaff cutter, that నేను శక్తిమాన్ వాడుతున్నాను. జనరల్ రెగ్యులర్గా ఏంటంటే అందరూ ఈ సర్దార్ కంపెనీ ఒకటి, ఇంకోటి సమ్ ఎక్స్ వాడతారు. మెజారిటీ సర్దార్ ఎక్కువ వాడతారు మహారాష్ట్రదే. ఇదేంటంటే ఇప్పుడు నేను ఇంతకుముందు విజిఎన్ కంపెనీది, అంతకుముందు సర్దారు అది కూడా వాడానండి నేను. పెరుగుతున్న ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నందువల్ల శక్తిమాన్ ష్రెడ్డర్ తీసుకొచ్చుకున్నానండి. వాస్తవానికి నేను ఖర్చు తగ్గించుకుందామని శక్తిమాన్ ష్రెడ్డర్ తెచ్చా. ఎలాగంటే డైరెక్ట్గా చేలోనే ట్రాక్టర్ మౌంటెడ్ తీసుకెళ్ళి చేలోనే కట్ చేసి చాఫ్ చేసి ట్రక్లో పడేసేటట్టు ఇది తీసుకొచ్చాము. ఇదేంటంటే సూపర్ నేపియర్ ఒకటను మొక్కజొన్నకి బాగా యూస్ఫుల్గా ఉంది. ప్రస్తుతం మేము సీజనల్ ఫాడర్ రన్నింగ్లో ఉంది కాబట్టి దీన్నే ఆ లాంగ్ షూట్ తీసేసి షార్ట్ షూట్ పెట్టి ట్రాక్టర్ మౌంటెడ్ chaff cutter కింద వాడుతున్నాం. దీన్ని ఇప్పుడు మల్టిపుల్ కంపెనీస్ వాళ్ళ మార్కెట్లో డైరీ ఫార్మ్స్ కోసం అని చాఫ్ కట్టర్లు తయారు చేసి అమ్ముతూనే ఉన్నాయి. అమ్మేటప్పుడు ఉన్నంత ఫీజిబుల్గా అంత ఫ్లెక్సిబుల్గా మళ్ళీ ఏదైనా రిపేర్ వస్తే సర్వీస్ చేయడానికి కానీ వాటి స్పేర్ పార్ట్స్ కానీ అంత సర్వీస్ ఓరియంటెడ్గా అంత ఈజీగా ఫ్రీక్వెంట్గా వాళ్ళ మిషన్ చెడిపోయింది మార్నింగ్ అంటే సాయంత్రానికి మళ్ళీ టక్కన రెడీ చేయాలంటే రైతుకి చేసే పరిస్థితి లేదు. సో ఇంకో మిషన్ కొనుక్కోవటం లేకపోతే ఆల్టర్నేటివ్ ఇంకోటి ఏదో చూసుకోవాల్సి వస్తుంది. దీనిలో ఉన్న ఫ్లెక్సిబిలిటీస్ ఏంటంటే ఇది ఒకసారి మీకు చూపిస్తానండి. ఇది ట్రాక్టర్ మౌంటెడ్ అండి. ఇది శక్తిమాన్ సింగిల్ రో shredder అండి. ఇది సింగిల్ రో shredder కాటన్కి వాడతారు, అట్లాగే మామూలు ఫోడర్కి కూడా వాడతారు. ఇది జనరల్గా వాడేది దేనికంటే సైలేజ్ మేకింగ్ ప్రాసెస్లో చేలో మొక్కజొన్న సింగిల్ రో రోగా ఉంటుంది కాబట్టి ఆ రో కట్ చేసి డైరెక్ట్గా ట్రక్లో లోడ్ చేయడానికి జనరల్గా యూటిలైజ్ చేస్తారు. లేదంటే సాళ్ళు వారీగా ఉంటుంది కాబట్టి పత్తి చేలల్లో ఆ పత్తి మొక్కల్ని పౌడర్ చేసి కట్ చేసి మళ్ళీ దాన్ని మల్చింగ్ కింద వాడుకోవడానికి యూజ్ చేస్తారు. ఇది దానికి యూటిలైజ్ చేసే shredder ఇది. దీన్ని మేము తీసుకొచ్చుకున్నది ఏంటంటే ఆ సింగిల్ రో shredder సిస్టంలో మాకున్న మొక్కజొన్న అండ్ సూపర్ నేపియర్ పొలాల్లో వాడదామని తీసుకొచ్చాం. ఇదేమో మాకు పొలాల్లోకి వెళ్ళాలంటే మొన్న ఈ తుఫాన్ల దెబ్బకి కానివ్వండి, ఈ చేలల్లో బురద ఎక్కువైపోయి ఇది చేలల్లోకి వెళ్ళట్లేదు, పొలంలో ఇబ్బందిగా ఉంది. అండ్ సీజనల్ ఫాడర్ దీంట్లోకి వచ్చాం కాబట్టి చాఫ్ కట్టర్లతో పెద్ద తలనొప్పిగా ఉంది. ఇది దీనికి ఉన్న ఫ్లెక్సిబిలిటీ నేను చూసింది ఏంటంటే ఏ స్పేర్ పార్ట్ పోయినా శక్తిమాన్ కంపెనీకి వెళ్తే దొరుకుతుంది. Majority spare parts, majority mechanism చాలా చాలా ఈజీ, వెరీ ఈజీ మెకానిజం. దానికే మనం గ్రైండింగ్ పెట్టుకోవడానికి కానివ్వండి, ఇంకోటి ఇంకోటి చాలా కంఫర్టబుల్గా ఉంది. ఏ స్పేర్ కావాలన్నా ఇక్కడ నుంచి మాకు గుంటూరు ఉంది, గుంటూరు ఆటోనగర్ వెళ్తే స్పేర్ పార్ట్ దొరుకుద్ది. దానికి ఏం సూపర్ స్టార్ మెకానిక్ అవసరం లేదు. మామూలు మన బీహార్ వాళ్ళైనా ఒకటి తీసి దాన్ని బిగించేసుకోవచ్చు. చాలా సింపుల్ మెకానిజము. అండ్ ఇది మల్టీ యూటిలిటీ. ఇదే నేను మళ్ళీ చేలోకి వెళ్ళాలంటే ఈ పైన ఈ డోమ్ ఓపెన్ చేసి మళ్ళీ లాంగ్ షూట్ బిగించుకుంటే డైరెక్ట్ చేలోకి వెళ్ళి కొట్టుకోవచ్చు. లేదు ఈ ఊర్లో నాకు ఇక్కడ మేత లేదు, ఇంకో ఊర్లో ఉంది, దీన్ని ట్రాక్టర్తో పాటు తీసుకొని వెళ్ళిపోతే అక్కడ ఆ ఊర్లో కొట్టినా కానీ మళ్ళీ ట్రక్లో వేసి తెచ్చుకోవచ్చు. Multi utility, cost effective. ఇవాళ మామూలుగా ట్రాక్టర్ మౌంటెడ్ chaff cutter కొనాలంటే కొత్తది ఇవాళ మినిమం లెస్ దాన్ మీరు ఎలా క్యాల్కులేట్ చేసినా 2 లక్షలు లేని ఇవాళ ట్రాక్టర్ మౌంటెడ్ chaff cutter ఇంత హెవీ గేజ్లో లేదు. ఇది గంటకి 8 నుంచి 10 టన్నులు కొడుతుంది. ఇప్పుడు మాకు చాఫ్ కటింగ్ చేశారు, నియర్లీ అరౌండ్ ఒక 3 టన్స్ ఉంటుంది. జస్ట్ లెస్ దెన్ 12-13 మినిట్స్లో కొట్టేశారు వీళ్ళు. సో దీనికల్లా కావాల్సింది ఏంటంటే 540 RPM ఉండే tractor and 40 horse power above ఉండే వెహికల్ ఉంటే ఇలా నుంచోబెట్టి ఆడించుకోవడానికి సరిపోతుంది. అదే చేలో ఆడించాలంటే 60 horse power vehicle, 55 or 60 horse power ఉండే వెహికల్ విత్ క్రేపర్ గేర్ ఉంటే కంఫర్టబుల్గా చేలోనే మనం లాంగ్ షూట్తో చాఫ్ కట్ చేసి తెచ్చేసుకోవచ్చు. దీనికే వెనకాల ట్రక్ తగిలిచ్చేసుకోవచ్చు, డైరెక్ట్ ఇంటికి తెచ్చేసుకోవచ్చు. సో ఇది multi utility, ease of access, comfort, economical. So చాలా చాలా నేను మార్కెట్లో అన్నీ చూసిన తర్వాత ఇది మల్టీ యూటిలిటీ ఇక్కడ కాదు, దీనికి ఏదైనా రిపేర్ వచ్చింది ఇక్కడ మనం చేసుకోలేని పరిస్థితి. మామూలు చాఫ్ కట్టర్ అయితే ఆ స్టాండు, దానికి ఒక ఆటో, మళ్ళీ మనుషులు ఎత్తి పెట్టాలంటే 10-15 మంది కావాలి, దాన్ని ఎత్తి పెట్టాలి, దించడానికి 15 మంది, రిపేరు, అది బాగా తలనొప్పిగా ఉంది. ఇది ఇట్టాగే ట్రాక్టర్ తీసుకుని ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తాడు, రిపేర్ చేయించుకుంటాడు, తీసుకొచ్చుకుంటాడు. పొద్దున్న రిపేర్ వస్తే మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వచ్చి మళ్ళీ రన్నింగ్లో పెట్టుకోవచ్చు. సో ఈ is of access, ఈ కంఫర్ట్, ఎకనామిక్గా అన్నీ ఆలోచించి దీన్ని మల్టీ యూటిలిటీ అని దీన్ని వాడటం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూశారు కదండి, ఇప్పుడు ఉదయం మీ దగ్గర మీ కళ్ళ ముందే 2 ట్రక్కులు గడ్డి కోసి తీసుకొచ్చారు. ఇప్పుడు మీ కళ్ళ ముందే ఆల్మోస్ట్ 1.5 ట్రక్కు ఇప్పుడు మా వాళ్ళు చాఫ్ కటింగ్ చేయటం అయిపోయింది. లెస్ దాన్ 12-13 మినిట్స్, అంతకన్నా ఏం పట్టలేదు ఇది. దీనిలో మాకున్న ట్రాక్టర్స్ కెపాసిటీకి దానికి మ్యాచింగ్ మాకు కుదిరింది. నాకేం పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు, జస్ట్ దాన్ని కొనుక్కున్నాను అండ్ ఇది వాడుతున్నాము. లైక్ వైజ్ ఏంటంటే దీన్ని బోత్ వేస్ ఐదర్ ట్రాక్టర్ గాను వాడచ్చు, పవర్ సప్లై ఉండేవాళ్ళు 15 హార్స్ పవర్ 15 HP మోటార్తో కూడా దీన్ని రన్ చేయొచ్చు. దీనికల్లా కావాల్సింది ఏంటంటే ఇది ఎక్కడ మీకు ఎక్కడ దీనికి రెండే రెండు బ్లేడ్లు ఉంటాయి. ఆ బ్లేడ్లు అరిగితేనే తప్పితే దీనికి వేరే ఇంకోటి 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 గేర్ ఆయిల్ పద్దాకు చూసుకోవటం, మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్ కూడా లేవు దీంట్లో. ఈ ఇన్పుట్ తీసుకునే బ్లేడ్స్ ఇవి అరగటం తప్పితే దీంట్లో అసలు ఎటువంటి అరుగుతాయి, దీంట్లో మనకి ఏదన్నా ప్రాబ్లం వస్తుంది అనేది ఎటువంటి ఇబ్బంది లేదండి. దీనికల్లా మనం దానికి ఇన్పుట్ ఇవ్వగలిగే కెపాసిటీ మన దగ్గర ఉండాలి. మీరు ఎంత ఇచ్చినా తీసుకుంటుంది, ఎంత ఇచ్చినా కొట్టేసిద్ది. బాటంలో ఉండే బ్లేడ్స్ ఏమో రొటేట్ చేసి లోపలికి ఇన్పుట్ తీసుకోవటానికి, పైనుండే ఏమో దాన్ని ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బ్లేడ్స్తో పాటు అది అరంగుళం సైజు కట్ చేయడానికి ఉపయోగపడతాయి. దీనికల్లా కావాల్సింది ఏంటంటే వెంట వెంటనే కట్టంబట్టు కట్ట కట్టంబట్టు కట్ట వెంటనే అందిస్తే ఆ లీఫీగా రాకుండా చాఫ్ చేసిన ఐటము ముక్క ముక్కగా నీట్గా కట్ అవుతుంది. మా వాళ్ళు ఏంటంటే మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు ఆకు ఆకుగా లెంతీగా వస్తుంది, లేకపోతే అరంగుళం అరంగుళం ముక్క నీట్గా కట్ అవుతుంది. 30 అంగుళం సైజు కట్ అవుతుందండి. ఈ ఏదన్నా మన వాళ్ళు కట్టంబటి కట్ట అందిపోతే ఆ చివరి వచ్చే కొస ఆకులు ఇట్లా బారు లెంత్ లెంత్గా కట్ అవుతాయి. లేకపోతే ఈ అరంగుళం ముప్పాతిక సైజులోనే కట్ అవుతుంది. చాలా ఈజీగా ఉంటుంది. యానిమల్ తినడానికి కూడా ఇష్టంగా తింటుంది. ఇది తయారు చేయడానికి వాళ్ళు ఎక్కువ వాడతారండి. ఇది లార్జ్ స్కేల్లో కనీసం అంటే 100 నుంచి 200 యానిమల్స్ ఉండే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే లార్జ్ స్కేల్లో సైలేజ్ తయారు చేసే వాళ్ళకి దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది, వాళ్ళు ఎక్కువ వాడతారు. మాకేంటంటే మల్టీ యూటిలిటీ కింద ఉంటుంది, ఎకనామికల్గా ఉంది, స్పేర్ పార్ట్స్ ఏదైనా పోయినా ఇమీడియట్గా దొరుకుతున్నాయి అండ్ కంఫర్ట్ జోన్లో ఉందని చెప్పి మేము దీన్ని తీసుకొచ్చుకున్నాం. దగ్గర 5 HP Sardar ఉండేదండి, అంతకుముందు విజిఎన్ వాళ్ళది ఉండేది 3 HPది. ఆ రెండింటితో కంపేర్ చేసుకుంటే అది చాఫ్ కట్ చేయాలంటే ట్రాక్టర్లో అన్లోడ్ చేసి కింద పెట్టుకొని దానికి అందించి చేయాలంటే కనీసం అంటే గంట గంట పావు పని అది. ఇప్పుడు లెస్ దాన్ 13 మినిట్స్ నాకు పని అయిపోతుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా ఎఫెక్టివ్ అండి. 15 మినిట్స్ వర్కర్స్ ఉన్న వర్కర్స్కి కంఫర్ట్, వాళ్ళకి పని త్వరగా అయిపోతుంది. అండ్ మాకు ఎకనామికల్గా బాగానే ఉంది. బాగా అయితే రోజు మొత్తం మీద ఒక లీటర్ ఆయిల్ కాలుతుంది. కంపారిటివ్లీ పవర్ బిల్లు ఇది క్యాల్కులేట్ చేసుకుంటే మాకేం సబ్సిడీ పవర్స్ ఏం లేవు. సో కంపారిటివ్లీ చూసుకుంటే దానికన్నా ఇదే నాకు కాస్ట్ ఎఫెక్టివ్గా కూడా ఉంది. అండ్ మల్టీ యూటిలిటీ కదా, so I'm very much comfortable దీంతో.